అందరికీ నమస్కారం అండి. గత రెండు రోజులుగా రాష్ట్రంలో అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీల మధ్య ఈ ట్రూ డౌన్ గురించి అయితే చర్చ నడుస్తుంది. అయితే ఏపీఈఆర్సీ కొన్ని దాంట్లో నివేదికలో కొన్ని చూస్తే కొన్ని వా కొన్ని వాస్తవాలు అయితే బయటకు వస్తున్నాయి. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ప్రతి వినియోగదారుడికి యూనిట్పై నలభై పైసలు పెంచుతూ పెంచటం వలన మూడు విద్యుత్ సంస్థలు పెంచటం వలన రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్లు అయితే ఈ వినియోగదారులపై అయితే భారం పడింది. అలాగే వీటిల్లో ఈ మొత్తం రాష్ట్రంలో మూడు విద్యుత్ సంస్థలు ఉన్నాయి. ఏపీ ఈపీడిసిఎల్, ఎస్పీడిసిఎల్, ఈపీడిసిఎల్ ఉన్నాయి. అయితే ఈ సిపిడిసిఎల్ విద్యుత్ సంస్థ ఇప్పుడు దాకా ఖర్చు చేసినవి ఖర్చులకే సరిపోలేదు. ఇప్పుడు దాకా చేసినవి ఖర్చులకే సరిపోలేదు. అందుకని ట్రూ అప్ ఛార్జీల ద్వారా మూడు వందల నలభై తొమ్మిది కోట్లు విధించాలి అని ఏపీఈఆర్సీకి లెక్కలు రా లేఖ రాసింది. అలాగే ఎస్పీడిసిఎల్ కూడా ట్రూ అప్ ఛార్జీల కింద నాలుగు వందల తొంభై మూడు కోట్లు ప్రజలపై భారం వేయాలని ఏపీఈఆర్సీకి లేఖలు రాసింది. కానీ ఈపీడిసిఎల్ అయితే తాము ఖర్చు చేసిన దానికంటే పదకొండు వందల యాభై కోట్లు తక్కువే వచ్చినందున ఇవి ప్రజలకే ట్రూ డౌన్ ద్వారా ప్రజలకే చెల్లించాలి అని ఏపీఈఆర్సీకి లెక్కలు కోర లేఖ రాసింది, లేఖలో కోరింది. అయితే దీనిపై ఏపీఈఆర్సీ కొంచెం సమయం ఇచ్చి వీటిపైన అభ్యంతరాలు ఏమన్నా ఉంటే తెలపగలరని ఒక లేఖ అయితే విడుదల చేసింది. ఆ తర్వాత మూడు విద్యుత్ సంస్థలు కలిసి రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్లు కాదు పద్దెనిమిది వందల ఎనభై కోట్లే అదనపు ఖర్చు అయిందని మళ్ళా రాశాయి, ఒక లేఖ విడుదల చేశాయి. అవి పోను రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు నుంచి పద్దెనిమిది వందల ఎనభై పోను మిగిలింది తొమ్మిది వందల నలభై మూడు కోట్లు. అసలుకి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ప్రజలపై పడిన భారం ఎంత అంటే రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్లు. కానీ ఇప్పుడు మనకి ఏం చెప్తున్నారు, ఈ తొమ్మిది వందల నలభై మూడు కోట్లే అవి మాత్రమే మేము ప్రతి నెల పదమూడు పైసలు తగ్గిస్తూ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నుంచి రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ వరకు ప్రతి వినియోగదారుడికి పదమూడు పైసలు తగ్గిస్తూ ఏపీఈఆర్సీ నిర్ణయం తీసుకుంది. దీంట్లో ప్రభుత్వం ఎక్కడుంది? Andhra Pradesh electric electric electricity regulation committee commission వాళ్ళు ఉన్నారు దీంట్లో. దీంట్లో ప్రభుత్వం ఎక్కడుందని ycp వాళ్ళు విమర్శలు చేస్తున్నారు.
నిజంగా ప్రభుత్వ నిర్వహణ సామర్థ్యం ఉంటే మొత్తం మూడు విద్యుత్ సంస్థల్లో మంచిగా రిజల్ట్ రావాలి కదా. రెండు విద్యుత్ సంస్థల్లోనే మంచిగా నష్టాలు ఎందుకు పోయినాయి? రెండు విద్యుత్ సంస్థలే నష్టాలకు ఎందుకు పోయాయి? ఒక్క ఈపీడీసీఎల్ మాత్రం ఎందుకు లాభాలు వచ్చింది? ప్రభుత్వ సామర్థ్యం కరెక్ట్గా ఉంటే ఎస్పీడీసీఎల్లో, సిపిడిసిఎల్లో మంచి లాభ అది నష్టాల్లో ఉండకూడదు కదా. వాళ్ళు ఎందుకు ట్రూ అప్ ఛార్జీలు విధించాలని ఏపీఈఆర్సీకి లేఖ రాశారు? దీంట్లో A P E R C, Andhra Pradesh electricity regulation commission వాళ్ళే ఉన్నారు తప్పితే దీంట్లో ప్రభుత్వం ఎక్కడా లేదని ycp వాళ్ళు వాదిస్తున్నారు. లెక్కలు చూస్తే కూడా ఇది A P E R C, Andhra Pradesh electricity regulator commission వాళ్ళు చేసిన కార్యక్రమంలో వాళ్ళు చేసిన వర్క్ లాగే ఉంది. దీంట్లో ప్రభుత్వం ఎక్కడా లేదని స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఎస్పీడీసీఎల్, సిపిడిసిఎల్లో కూడా ప్రభుత్వం అంత నిర్వహణ సామర్థ్యం కరెక్ట్గా ఉంటే ఎస్పీడీసీఎల్, సిపిడిసిఎల్లో కూడా వాళ్ళు ఎందుకు వెళ్తారు? ట్రూ అప్ ఛార్జీలపై ప్రజలపై భారం మోపుదామని మూడు వందల నలభై తొమ్మిది కోట్లు వేద్దామని ఒకరు, నాలుగు వందల తొంభై మూడు కోట్లు ఒకరు వేద్దామని ఒకరు ఎందుకు ఏపీఈఆర్సీకి లేఖ రాస్తారు? అలాగే గతంలో ycp ప్రభుత్వంలో చేసిన ఆర్థిక వ్యవస్థ విద్యుత్ సంస్థలో ప్రభావం ఫలితంగా విద్యుత్ సంస్థ లాభ నష్టాల్లో బాగా కూరుకుపోయిందని చెప్పి ఈ ఏపీ ఏపీఎస్పిసి ద్వారా విద్యుత్ సర్దుబాటు ఛార్జీల ద్వారా ఈ పదిహేను నెలల్లో పదిహేను వేల కోట్లు ప్రజల నుంచి పిండారు. పదిహేను నెలల్లో పదిహేను వేల కోట్లు పిండి ఇప్పుడు దాంట్లో తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లు మాత్రమే మనకి ప్రతి నెల పదమూడు పైసలు యూనిట్కి తగ్గిస్తూ ఒక నెల ఒక సంవత్సరం వరకు వినియోగించుకోవచ్చు అని ఏపీఈఆర్సీ రాసింది. దీంట్లో ప్రభుత్వం ఎక్కడుంది? నిజంగా ప్రభుత్వం ఉందా దీంట్లో? అదే సమయంలో కూడా మన దగ్గర వసూలు చేసిన దాంట్లో మూడో వంతు కూడా తక్కువకి మనకి ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం మేము విద్యుత్ సంస్థలో కీలక నిర్ణయాలు తీసుకోవటం వల్ల ఇదంతా జరిగిందని చెప్తుంది. కానీ వాస్తవం జరిగింది ఏంటి అంటే మనమే నష్టపోయాం, ప్రజలే నష్టపోయారు కదా దీనివల్ల. మీరు సర్దుబాటు ఛార్జీలు అని చెప్పి పదిహేను వేల కోట్లు తీసుకున్నారు, కేవలం ట్రూ డౌన్ అని చెప్పి తొమ్మిది వందల ముప్పై నాలుగు కోట్లు రాష్ట్ర ప్రజలకి ప్రతి వినియోగ ప్రతి ప్రతి విద్యుత్ వినియోగదారుడికి నెలకి పదమూడు పదమూడు పైసల చొప్పున తగ్గిస్తూ ఒక సంవత్సరం పాటు వెసులుబాటు కల్పిస్తున్నారు. దీంట్లో ఉన్న విషయం ఇది. ఇది రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి. అదే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.